మీ 30 ఏళ్ళ ప్రయాణంలో అనేక పాటలు తెలుగు, వెస్ట్రన్ మ్యూజిక్ మీద కూడా పాటలు రాసిన మీరు ఏ పాట రాయడానికి బాగా ఇబ్బంది పడ్డారు?
కష్టపడిందా ఎక్కువ, ఇబ్బందా?
ఎస్, ఏ పాట బాగా కష్టం అనిపించింది రాయడానికి?
కష్టం అంటే ఎక్కువ సమయం తీసుకున్న పాట మాత్రం కష్టం, బాగా శ్రమించింది మాత్రం విపరీతంగా, అసలు కొలిక్కి రాకుండా ఎటు తేలకుండా ఉన్న పాట మాత్రం పుష్ప సినిమాలో దాక్కో దాక్కో మేక చాలా కష్టపెట్టింది ఆ పాట. ఎందుకో 29 రోజులు పట్టింది ఆ పాట పూర్తి చేయడానికి. రోజు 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 రాస్తూనే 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 ఉంటే చివరికి వచ్చేసరికి 28 రోజు ఆ సమస్య, ఆ చిక్కుముడి విడిపోయింది. వెలుతురు తింటది ఆకు, ఆకును తింటది మేక అని ఆ మాట రావడంతో మన సుకుమార్ గారు చాలా సంతోషపడి ఇంకా ఇక్కడితో ఈ పాట అయిపోయినట్టు చెప్పేసి దాంతో అక్కడితో ముగింపు పలికాము. 29 రోజులు పట్టింది ఆ పాట రాయడానికి నాకు.
చంద్రబోస్ గారు, అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పుడు తెలుగుకు సంబంధించి తెలంగాణ యాసలో వచ్చిన, ఆంధ్ర యాసలో వచ్చిన language is language. But stage మీద నేటి తరం హీరోలు కావచ్చు, అలాగే నేటి తరం సినిమాల్లో తెలుగు భాష చచ్చిపోయేలా మాట్లాడుతున్నారు. ఈవెన్ రచయితలు కూడా అట్లా పాటలు రాయడం కావచ్చు, మాటలు కూడా ఉన్నాయి సినిమాలో. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
భాషను అందరూ గౌరవించాలండి. ఎందుకంటే మనం భాషా ప్రాతిపదికంగానే సినిమా తీస్తున్నాం కాబట్టి భాషను గౌరవించాలి, భాషను ప్రేమించాలి, భాషను రక్షించాలి, భాషను పరిరక్షించాలి. అప్పుడే సినిమా బతికుంటుంది, తెలుగు సినిమా బతికుంటుంది.
అయితే మీరు తెలంగాణకి చెందినవారు. సో ఆంధ్ర యాసలో పాట రాసేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది, తెలంగాణ యాసలో రాస్తున్నప్పుడు ఏది నచ్చుతుంది, అసలు ఏంటి మీ?
అంటే నాది భాష తెలుగే, కానీ మాండలికం మాతృమాండలికం తెలంగాణ కాబట్టి రెండు రకాల పాటలు రాయడానికి నాకు సత్తా ఉంది, ప్రతిభ ఉంది. కాబట్టి ఏ సందర్భం ఇప్పుడు మేము రంగస్థలం పాట రాసినప్పుడు పూర్తిగా అది గోదావరి జిల్లాకు పాట రాసాం, గోదావరి జిల్లాకు సంబంధించింది. అట్లాగే మొన్న మన సురేందర్ రెడ్డి గారి సినిమాలో ఒక తెలంగాణ ఒక యుగళ గీతం రాసాం. ఏది రాసినా కూడా హాయిగా రాస్తూ పోతుంటాం, బాణికి సంబంధించిన వరకు బాణి ఇచ్చిన పరిమితిలో ఆ పరిధిలో రాస్తూ పోతుంటాను. రెండు నాకు రెండిట్లోనూ అందవేసిన చెయ్యి అని నేను భావిస్తుంటాను.
Thank you sir. YVS గారు, సో మీరు ఇందాక మాట్లాడుతూ ప్రెస్ మీట్లు ఎక్కువ అవుతున్నాయి అనిపించవచ్చు మీడియాకి అని అన్నారు. బట్ కంటెంట్ కూడా అంటే మూవీ హిట్ అయిన తర్వాత ఒక మౌత్ టాక్తో కూడా హిట్ అయిన సినిమాలు ఉంటాయి. ప్రమోషన్ ఎక్కువైపోయినా ఇబ్బందే, హైప్ ఎక్కువ వచ్చినా ఇబ్బందే. సో ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అంటే ఏంటంటే ఫస్ట్ సినిమాని నేను గమనించింది ఏంటంటే సినిమా అనేది ఒకటి వస్తుందని తెలియటం అనేది హైప్ ఉన్న ప్రాజెక్టులకేమో ఎక్కువ ప్రెస్ మీట్లు అవసరం లేదండి. I think మా ప్రాజెక్ట్కి అయితేనేమో ఎక్కువ రీచబిలిటీ అవసరం అని నేను ఫీల్ అయ్యానండి, అందుకని నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను దేవదాస్ తర్వాత ఒక్క మగాడు ప్రాజెక్ట్కి ఎక్కువ ప్రెస్ మీట్లు పెట్టలా.
ఒక్క మగాడు అనే ప్రాజెక్ట్కి నేను అసలుకి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఒక ఆడియో ఫంక్షన్ ఒకటి చేశాను, అంతే. పెద్దగా ప్రెస్ మీట్లు కానీ ముహూర్తం షాట్లు తీయటం కానీ అవన్నీ చేయలే. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే బేసిక్గా నేను కొంత గ్యాప్ తర్వాత చేస్తున్న ప్రాజెక్ట్ ఒకటిను, కొత్త వాళ్ళతో నేను చేస్తున్న ప్రాజెక్ట్ ఒకటిను. ఇప్పుడు ఏమైపోయిందంటే మాధ్యమాలు పెరిగిపోయినాయి, రోజుకు ఒక కంటెంట్ వచ్చి చేరుతుంది ప్రజల బ్రెయిన్కి. రోజుకొక కంటెంట్, రోజుకొకటి జరుగుతుంది, దాని మీద ర్యాండమ్గా మారిపోతుంది వాళ్ళ మెమరీ. మారిపోతున్నప్పుడు వాళ్ళ మెమరీలో రిజిస్టర్ అవ్వడానికి గంటకోటి మారుతుంది ఇన్సిడెంట్. దాని మీద ఓ సోషల్ నెట్వర్క్స్ ఓ ఐదులకి మెమరీ ఫాస్ట్ ఫాస్ట్గా మారుతుంది. ఆ మెమరీ మధ్యన ఒక చిన్న బీప్ లాగా రిజిస్టర్ అవ్వాలంటే ఒక 4-5 జరిగితే బెటర్ మా ప్రాజెక్ట్ స్కేల్కి. ఇప్పుడు కల్కి లాంటి ప్రాజెక్ట్ ఉందండి, సడన్గా వాళ్ళ డేటు వాళ్ళు వాళ్ళ ఆఫీస్ దగ్గర పోస్టర్లా పెట్టుకున్న అది బయటికి వెళ్ళిపోద్ది. ఉదయం అటు ఓపెనింగ్స్ అన్ని నిండిపోతాయి. ఎందుకంటే ప్రభాస్ ఉన్న ఇమేజ్కి కానీ, వైజయంతి మూవీస్ బ్యానర్కి కానీ, ఆ రో ఆఫ్ సక్సెస్ల మధ్యన ఉన్న వాళ్ళ బ్యానర్కి కానీ దానికి అది.
అయితే మీరు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఒక సినిమా చేస్తున్నారు. అయితే క్యూఎన్ఏలో కానీ అంటే ఈ ప్రెస్
10 ఏళ్ళు కాదు, అంతకంటే తక్కువ, 10 ఏళ్ళు అనకండి, బాధగా ఉంది.
పోనీ.
సరే చెప్పండి.
సో రీసెంట్గా మీ టాక్స్ని బట్టి యూట్యూబ్లో కావచ్చు, మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళ మాట ఏంటంటే వైవిఎస్ ఆర్జీవీలా మాట్లాడుతున్నారు అంటున్నారు. ఈ కామెంట్ని ఎట్లా తీసుకుంటారు? మీ వరకు వచ్చిందా? మేము ఏది అడిగినా కూడా మీరు చెప్పాలనుకునేదే చెప్తున్నారు.
అలానా? అయితే ఆర్జీవి గారు నేను మీరు నవ్వి మా ముందు అడిగిన తర్వాత నవ్వుతున్నారు ఎప్పుడు.
నేను క్వశ్చన్ అడిగాకే నేను నవ్వుతున్నా.
అది నేను చాలా ప్రెస్ మీట్లన్నీ మీ అన్నీ చూస్తుంటాను, నేను ఫాలో అవుతుంటాను, బాగా నవ్వుతారు మీరు.
ఎస్, కానీ లోపల బాధ ఉంటుందని పైకి నవ్వుతా అంతే.
బాధ ఏంటో తర్వాత నాకు మెసేజ్ పెట్టండి, ఏం బాధ, నేను బాధను తీర్చడానికి ప్రయత్నిస్తాను. సరే, మీ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను ఫస్ట్. అయితే నేను రాఘవేంద్ర గారికి వీరాభిమాని అండి, గుడివాడలో ఉన్నప్పుడు. తర్వాత రాఘవేంద్ర గారి దగ్గర జాయిన్ అయ్యాను అసిస్టెంట్ డైరెక్టర్గా. ఆయన దగ్గర విద్యాభ్యాసం అంతా చేశాను, దర్శకత్వానికి సంబంధించింది. తర్వాత నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు. ఆయన దగ్గర నేను గోవింద గోవింద సినిమాకి కో డైరెక్టర్గా ఆ సినిమాకి పనిచేశాను. అప్పుడు రాము గారి దగ్గర నేను ఆయన దగ్గర తర్క వితర్కాల్లో ఒక రకమైన అబ్జర్వేషన్ బాగా గమనించాను. గమనించినంత మాత్రాన ఏ వ్యక్తి దగ్గర నుంచి మనం వెంటనే గ్రాస్పింగ్ చేసే కెపాసిటీ మన దగ్గర ఉంటేనే తర్క వితర్కాలను గమనించగలం. ఆర్గ్యుమెంట్లు ఇప్పుడు ఒకరిని చూసిన వెంటనే మనం ఏమీ గ్రాస్ప్ చేయలేమండి. మన దగ్గర కూడా గ్రాహక శక్తి ఉండాలి. ఆయన ఆ క్వశ్చన్ చేసిన దాంట్లోనే ఏం తప్పు ఉంది, దాంట్లో మీద మనం ఏం బేసుకుని లింగర్ అయ్యి అదే దాని మీద వేలాడుతూ ఎలాగూ దాన్ని డిఫెండ్ చేయొచ్చు, దాని మీద ఎలా మాట్లాడచ్చు అని దాని మీద అది మాస్టర్స్ పిహెచ్డీలు అని చేశారు రాము గారు. సో ఆయన ఇంకా దాంట్లో అది ఆయన దగ్గర నేను పనిచేశానండి. అయితే
80sలో సినిమా అంటున్నారు, 80sలో స్టోరీ అంటున్నారు కదా.
అవునన్న,
80s నుంచే ఎన్టీ రామారావు గారి రాజకీయ ప్రస్థానం మొదలైంది.
అవును,
తర్వాత గవర్నమెంట్ వచ్చింది, అది అందరికీ తెలుసు. సో ఈ మీ సినిమాలో పొలిటికల్ అంటే పొలిటికల్కి సంబంధించిన సినిమా అనుకోవచ్చా?
అట్లా కదన్న. తెలుగు భాష తెలుగు సంస్కృతి నేపథ్యంలో ఉంటుంది, తెలుగు జాతి నేపథ్యంలో ఉంటుంది. అప్పటికి ఒకటే స్టేట్ కదా, ఆ నేపథ్యంలో ఉంటుంది. తర్వాత హైందవ సంస్కృతి, హైందవ సంస్కృతికి సంబంధించిన కొన్ని విలువలు వాటి నేపథ్యంలో జరుగుద్ది. అప్పుడున్న భౌగోళిక స్వరూపం ఏంటి అనేది ఉంటుంది. 80s
80 నుంచి 83 ఇదంతా తర్వాత జరిగిందే కదా, ఇవన్నీ కూడా ఉంటాయి అనేది నా క్వశ్చన్.
మీరు అవన్నీ పెట్టమంటే పెడతా, పెట్టనా?
పెట్టండి, బాగానే ఉంటుంది.
సరే, మీరు వచ్చి సిట్టింగ్లో తీసుకెళ్ళి కూర్చోబెడతా. సరే, అవన్నీ ఒక హైపోథెటికల్ క్వశ్చన్స్ అన్న. అంటే మేమైతే స్టోరీ ఫుల్ పేజ్గా తయారు చేశాను. అది నేనన్నీ మిమ్మల్ని కూడా తీసుకుని మీ ఇన్పుట్స్ కూడా తీసుకుంటాను. మీరు అలాంటివి అద్భుతమైన సన్నివేశాలు అని చెప్తే పెట్టేస్తాను. అడ్జస్ట్ చేయడమే కదన్నా, ఒక పిజ్జాలోకి ఇంకొకటి యాడ్ చేసి లేయర్స్ యాడ్ చేయడమే కదా.
Thank you,
అవి మెర్జ్ అవుతుంటే యాడ్ చేసేస్తాను. మీరు ఏమైనా ఐడియాస్ ఉంటే ఇవ్వండి, చేస్తాను.
thank you.
Okay.
Sir YS గారు, ఇప్పటివరకు మీరు పెట్టిన 3 ప్రెస్ మీట్లు చూస్తే మీరు ఒక పద్ధతి ప్రకారం, ఒక పథకం ప్రకారం వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్కరు బర్త్డే రోజు ఒక్కొక్కరు ఈవెంట్ పెట్టారు. కానీ సినిమా రిలీజ్ అనేది మెయిన్, ఆ డేట్ అనేది మెయిన్ కదా.
అవును,
అది ఎవరి బర్త్డే రోజు రిలీజ్ చేయబోతున్నారు సినిమాని?
అట్లా కాదండి. ప్రస్తుతానికి ఏంటంటే బేసిక్ నా ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మనం ఫిల్మీ పీపుల్ అండి, film industry, within the film industry people మనం. నేను చాలామంది మన జర్నలిస్టులు అందరూ, నేను 84లో సినిమా ఫీల్డ్, 83 మద్రాసు వెళ్ళాను, 84లో సినిమా ఫీల్డ్కి వెళ్ళాను. ఇప్పుడు మన జర్నలిస్టులు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ అందరూ ఆల్మోస్ట్ హైదరాబాద్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు, మద్రాసులో జర్నలిస్టులు అందరూ నాకు ఆల్మోస్ట్ ఫ్రెండ్సే. మన ఐమాక్స్ దగ్గర కలుస్తుంటాం అందరం, అన్ని సినిమాలకు వస్తుంటా కదా నేను, మీరు వితౌట్ ఎనీ ఆబ్సెంట్ ఆల్మోస్ట్ అందరూ తెలిసిన వాళ్ళే. కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను చేసే సినిమాలని కొత్త వాళ్ళతో సినిమాలు తీస్తుంటా. కొన్నేమో ఇప్పుడు పెద్ద హీరోలతో సినిమాలు తీసినప్పుడేమో ఎక్కువ ఆడియన్స్ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, పెద్ద హీరో సినిమా అనగానే వాళ్ళకి హీరోలకి ఇండివిజువల్గా ఫాలోయింగ్ ఒకటి ఉంటుంది, స్టార్ ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళ ఫ్యాన్ బేస్ ఫాలోయింగ్ ఉంటుంది. వాళ్ళ న్యూస్ని వాళ్ళే వెతుక్కుని చూసేసుకుంటుంటారు, ఎక్కడుంది, ఎప్పుడు సినిమా ఈవెంట్ ఎక్కడ ఏంటనేది. ఇప్పుడు కొత్త హీరోలతో చేసినప్పుడు ఇలాగ నాలాగా కొంత గ్యాప్ వచ్చి అప్పుడప్పుడు సినిమాలు తీస్తుంటా కదా నేను, కంటిన్యూస్ సినిమాలు తీసిన సందర్భం కూడా లేదు. ఈసారి ఎక్కువ గ్యాప్ వచ్చింది కదా. వచ్చినప్పుడు నేను ఒక 4-5 ఈవెంట్లు ఎక్కువ చేసి అవి కూడా చేస్తే అవి ర్యాండమ్గా చూసే, అంటే మీరు కాకుండా బయట జనాలు ఉంటారు కదా, మన సినిమా ఇండస్ట్రీ కాకుండా, మీకైతే విసుగు వస్తుంటుంది, వైవిఎస్ ప్రెస్ మీట్ పెట్టాడంట, మళ్ళీ పెట్టాడంట, మళ్ళీ పెట్టాడంట, మనలో జరుగుతుంటుంది. అది నాకు కూడా వినపడుతుంటాయి. నేను కూడా మారువేషం వేసుకుని మీ మధ్యలో తిరుగుతుంటాను, మీకు తెలియదు ఆ విషయం. మళ్ళీ పెట్టాడంటే ఏమైనా చేదస్తామా అనుకుంటుంటారు మీరు. సో కానీ నేను అనుకునేది ఏంటంటే, సామాన్య ప్రజలకి వాళ్ళు జనరల్గా చేసే సర్ఫింగ్లో ఎక్కడో చోట పాపప్ అవుద్ది నా న్యూస్. ఓహో ఇతను ప్రాజెక్ట్ చేస్తున్నాడు అనుకుంటా, మళ్ళీ YVS Chowdary ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాడు అనుకుంటా అని వాళ్ళకి 4-5 ప్రెస్ మీట్ల తర్వాత ఒకసారి న్యూస్ వాళ్ళ బ్రెయిన్ హిట్ అవుద్ది. That is my target.
సో నా సినిమా నేను సినిమా తీస్తున్నాను అనేది వాళ్ళకి తెలిస్తే రావాలా వద్దనేది వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది అది.
కానీ నా క్వశ్చన్కి ఆన్సర్ రాలేదు సార్.
అది ఎప్పుడు తీస్తాననేది, అదే ఎప్పుడు రిలీజ్ అనేది, ఎప్పుడు రిలీజ్ అనేది వన్స్ ఇప్పుడు నేను కొత్త వాళ్ళు తీస్తున్నా, అది చెప్పాను.
రిలీజ్ ఎవరి బర్త్డే రోజు?
ఏంటంటే అది వన్స్ మొదటి రోజు మొదటి షెడ్యూల్ రోల్ అయిన తర్వాత ఇదేంటంటే ఇది మిద్దంగా కొత్త వాళ్ళు ఎంత ఇండస్ట్రియస్ అవుట్పుట్ని ఇస్తున్నారు బయటికి. మొదట కదా ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు కదా వాళ్ళు. వన్ డే నేను ప్లాన్